నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సంకష్ట హర చతుర్థి వ్రతం చేస్తున్నాం కదా, ఇరవై ఒకటో నెల అండి ఈ నెల. నిజంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా కూడా ఇరవై ఒక్క నెలలు చేశానంటే స్వామి దయతోటి చాలా ఆనందంగా అనిపించిందండి నాకైతేనే. సరే ఇరవై ఒకటో నెల కదా అనేసి నేనైతే పదకొండు వినాయకుల్ని పెట్టి చేసుకున్నానండి ఈ నెల పూజ. మా ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్లు అలాగే ఇంట్లో ఉన్నవి అన్నీ కలిపి పెట్టుకున్నానండి. అలాగే పసుపు వినాయకుడితో కలిపి పదకొండు వినాయకులను చేసి పెట్టానండి. ముందుగా ఇలాగ పదకొండు వినాయక విగ్రహాలు శుభ్రం చేసుకునండి. ఇలాగ బొట్లు పెట్టుకున్నాను. బొట్లు అవి పెట్టుకుని రెడీ చేసుకుని ఈ ఇరవై ఒక్క నెలలో కూడా ఉపవాసం ఉండండి. పొద్దుట పూజ చేసుకుని సాయంత్రం వరకు ఉపవాసం ఉండి మళ్ళీ సాయంత్రం పూజ చేసుకుని చుక్క కానీ చంద్రుడు కానీ వచ్చాక దర్శనం చేసుకుని అప్పుడు తినాలండి ఏమైనా. తర్వాత టెర్రస్ పైన పువ్వులు పూస్తున్నాయండి, కనకాంబరాలు అలాగే సన్నజాజులు అవి కూడా తీసుకొచ్చి స్వామివారికి వేద్దామని మాల కట్టాను. గరికి కూడా వినాయకుడికి పెట్టాల్సిందండి, గరికి కూడా తెచ్చుకుని సర్దుకున్నాను. ముందుగా ఇలాగా తమలపాకులు వేసండి పదకొండు వినాయకులను కూడా పెట్టుకున్నానండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. మళ్ళీ వచ్చే నెల కూడా మామూలుగా చేస్తాను కానీ ఉపవాసం అయితే ఉండండి. ఒక నెల గ్యాప్ ఇచ్చి తర్వాత నెల నుంచి మళ్ళీ మొదలు పెడతానండి. అలాగే బియ్యంలో వినాయకుడిని పసుపు వినాయకుడిని చేసుకుని పెట్టుకుని దీపారాధన అది చేసి ఆవునేతితో దీపం పెట్టుకోవాలండి. పూజ అయితే మొదలు పెట్టుకున్నాను. ఇదిగోండి మనం కట్టిన దండలు, కనకాంబరాల దండ ఒక దేవుడికి, అలాగే సన్నజాజులు ఒక దేవుడికి వేశానండి. నా దేవుళ్ళందరికీ కూడా మన పువ్వులతోటి గులాబీలతోటి పూజించాను. అలాగే దీపారాధన చేశాక అండి ముందుగా మనం కుంకుమ బొట్టు, పసుపు, కుంకుమ, అలాగే అక్షంతలు, పుష్పాలు వేసి దండం పెట్టుకోవాలండి ముందుగా. తర్వాత సంకష్ట హర చతుర్థిలో ఇది స్తోత్రం ఉంటుంది కదండి, అది కూడా పదకొండు సార్లు చదువుకున్నానండి.
ఇలా గులాబీలతోటి గం గణపతి ఏ నమః అనుకుంటూ ఈ పదకొండు విగ్రహాల దగ్గర కూడా పెట్టుకుని తరువాత మన పసుపు వినాయకుడు ఉంటారు కదండి, ఆయన దగ్గర కూడా పసుపు కుంకుమ అక్షింతలు అవి వేసి పూజ చేసుకున్నా అండి. అలాగే అగరత్తులు అవి వెలిగించి అందరి దేవుళ్ళకి కూడా ధూపం చూపించాను. నాకు ఎందుకు ఈ ఆఖరి నెల ఇలా చేయాలని అనిపించిందండి. పదకొండు విగ్రహాలు పెట్టి చేసుకుంటే బాగుంటుంది కదా అనిపించింది. సరే అని ఇంకా అలా చేశాను. మీ అందరికీ వీడియో నచ్చిందో లేదో కూడా నాకు కామెంట్ చేయండి. తర్వాత ప్రసాదాలు కూడా చేసుకున్నాను. ఇలాగ ముందుగా గణేషుని దగ్గర పసుపు కుంకుమ అక్షంతలతోటి పూజ చేసి ఈ స్వామికి ఎర్రటి అక్షంతలతో పూజ చేయాలండి మనం. పూజ చేసుకుని అలాగే స్వామివారికి బెల్లం ముక్క నైవేద్యం చూపించి తరువాత ఈ సంకట గణేశ స్తోత్రం ఉంటుంది కదండి, అది పదకొండు సార్లు కొద్దిగా గరికాని కొన్ని అక్షంతలు పట్టుకుని ఆ స్తోత్రం చదువుకుని ఒక్కొక్కసారి ఒక్కొక్క దేవుడి దగ్గర ఒక్కొక్క వినాయకుడి దగ్గర పెట్టానండి. అలా పదకొండు సార్లు చదువుకున్నాను. ఆ స్వామి మన కోరికలన్నీ కూడా తీరుస్తారండి. నిజంగా మనం నమ్మకంతో చేయాలండి ఏదైనాని. సంవత్సరానికి ఒకసారి వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం అలా చేస్తాం కదా, అలాగా ఈ ఇరవై ఒకటో నెల కూడా చక్కగా స్వామివారిని ఇలా పెట్టుకుని చేసుకున్నానండి. చాలా బాగా అనిపించింది. నెలకొక రోజు అండి ఉపవాసం ఉండి చక్కగా స్వామిని పూజిస్తే చాలా బాగుంటుందండి.
చూడండి, పదకొండు విగ్రహాలతోటి ఇలా ఉన్నాయి. ఇలా అలంకరించుకున్నాను. మొత్తం పీట వేసి ఆ పీట మీద అంతమంది దేవుళ్ళని పెట్టుకుని తర్వాత కొబ్బరికాయ అది కొట్టానండి. కుడుములు చేశానండి. ఇరవై ఒక్క కుడుములు చేసుకుని ఇంకా ఆఖరి నెల కదా అనేసి చలివిడి వడపప్పు, పానకం, అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయ, లడ్డూలు కూడా పెట్టానండి. మా అబ్బాయికని కెనడా పంపించడానికని చేశానండి. కరెక్ట్గా ఇంట్లో నిన్నే చేశాను లడ్డూలు. సరే అని ముందుగా సోమవారికి అవి కూడా పెట్టానండి. నైవేద్యం చూపించేసి అప్పుడు హారతి అయితే ఇచ్చానండి. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక, జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. గం గణపతియే నమః. ఇలాగా హారతి అది ఇచ్చి తర్వాత ధూపం అది కూడా వేసి పూజ అయితే ముగించుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.